Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా కొనుక్కొని తిన్న borugu muddalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎక్కువ కష్టపడే పని లేదు, పదే పది నిమిషాల్లో సింపుల్గా చేసేసుకోవచ్చు. అస్సలు పాకం పట్టే పని లేదండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా గనక ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, అందరు ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మూడు కప్పుల నిండా మరమరాలు వేసుకోండి. మనం ఏ కప్పు అయితే తీసుకుంటామో అదే కప్పుతోటి బెల్లం వేసుకోవాలి కాబట్టి ఒకే కప్పుతోటి కొలతలు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి మనం తీసుకున్న మరమరాలు వేసుకొని రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న బొరుగుల్ని ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండిని కొంచెం వాటర్ తోటి తులిపేసేసి ఇందులోకి రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నిండా బెల్లాన్ని వేసుకోవాలి. మనం మూడు కప్పులు borugulu తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్న ఈ బెల్లము ఆర్గానిక్ బెల్లం అండి. ఈ బెల్లంతో borugulu చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయన్నమాట. చూసారు కదా, నెమ్మది నెమ్మదిగా బెల్లం ఇలా కరుగుతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత కొంచెం బుడగలు వచ్చేంత వరకు ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. పౌడర్ లేకపోతే కనుక రెండు మూడు ఇలాచీని దంచుకొని వేసేసుకోండి. చూసారు కదా, మనం పాకం చూసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువ కష్టపడే పని లేదండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం వేయించి పెట్టేసుకున్న మరమరాలు వేసేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి. మనం అడుగున బెల్లం ఏమీ లేకుండా ఇలా బొరుగులకి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కళాయిని ఒక పక్కన పెట్టేసుకుందాము. మనం ముద్దలు చేసుకునేటప్పుడు మరొకసారి ఇలా గెరటి పెట్టి కలపాలండి, లేకపోతే అడుగునే బెల్లం ఉండిపోతుంది, పైన ఉన్న బొరుగులకి సరిగ్గా కలవదనమాట. ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకొని చేతులకి వాటర్తో కానీ లేదంటే నెయ్యిని కానీ ఇలా తడి చేసుకొని ఉండలు చేసుకోవాలండి, లేకపోతే చేతులు కాలుతాయి. అలా కాలకుండా ఉండాలంటే కొంచెం వాటర్ని తడి చేసుకొని ఇలా ముద్దలు చేసుకోండి. నేను మీడియం సైజ్ ముద్దలు చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన సైజులో మీరు ఇలా ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ ఉండలు ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా రౌండ్గా చేతితోటి ఇలా పై పైన ప్రెస్ చేసామంటే సరిపోతుంది. చూసారు కదా, నాకైతే చివరి వరకు కూడా లడ్డూలు చాలా చక్కగా బాగా వచ్చాయండి. విడిపోవడం కానీ లేకపోతే గట్టిపడిపోవడం కానీ ఇలాంటిది ఏమీ లేకుండా చాలా చక్కగా బాగా వచ్చాయండి. ఇదే పద్ధతిలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకైతే ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.